ఈరోజు ప్రెస్ మీట్ వేయడానికి ముఖ్య కారణం కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ పైన అమానుష చర్యగా, ఆ చర్య గురించి Khammam district bar association executive committee తీవ్రంగా ఖండిస్తుంది. నిన్న జరిగిన నిన్న జరిగిన గవర్నమెంట్ అది అందరూ డాక్టర్ల యొక్క ర్యాలీ, వాళ్ళ వృత్తిని బహిష్కరించడం, దానికి ఖమ్మం డిస్టిక్ బార్ ప్రెసిడెంట్ పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. వారు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మా న్యాయవాదుల తరపు నుంచి, ఖమ్మం డిస్టిక్ బార్ నుంచి పూర్తి సపోర్టు డాక్టర్స్ యూనియన్స్కి మేము ఇస్తాం. వాళ్ళతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని పత్రికల ద్వారా తెలియజేస్తున్నాము మేము. అలాగే అసలు ఏమి జరిగింది, ఒక్కొక్క మీడియాలో ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క పత్రికలో ఒక విధంగా చెప్పుకుంటూ వస్తున్నారు. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసినప్పుడు అసలు ఆ హాస్పిటల్లో ఏం జరుగుతుంది, హాస్పిటల్లో అన్యం, సెక్స్ రాకెట్, అవయవ మార్పులు, జూనియర్ డాక్టర్లకు కానీ ఇంకేమన్నా వాళ్ళకి వృత్తిరీత్యా వాళ్ళు ప్రమోషన్ చెందాలన్నా డబ్బులు అడగడం, అవినీతికి సంబంధించిన కార్యక్రమాలు ఆ హాస్పిటల్లో జరుగుతున్నాయి. ఆ జరిగే సందర్భంలో ఎవరైతే బాధ్యురాలు ఉందో మౌనిక మౌనిక దేవనాథ్, ఆమె బాధ్యురాలు వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసినట్టు ఇది హైయర్ ఆఫీషియల్ దృష్టికి తీసుకెళ్ళాలి, లేకుంటే మా అమ్మ మా నాన్న కూడా ఫీజు కట్టలేరు, నేను కట్టను అని వాళ్ళ మిత్రుల సమక్షంలో ఇద్దరు ఆడవాళ్ళు ఇద్దరు మొగలు ఉండట వాళ్ళు సంబంధించిన వాళ్ళే, వాళ్ళ సమక్షంలో డిస్కషన్ జరిగినట్టు ఇది ఒక ఆడియో టేప్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. నేషనల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాడ్కాస్టింగ్ ఆ అమిత్ హాలియా గారు ఈ ఆడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఎప్పుడు అంటే ఈ ఇన్స్టిట్యూషన్ ఏదైతే హాస్పిటల్ ఉందో దానికి సంబంధించిన అధికారులు ఆమె ఎన్నో తారీఖు మూడు గంటల నుండి ఆరు గంటల మధ్యలో మరణించినట్టు తెలుసుకున్నాక వాళ్ళ ఇంటిమేషన్ వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చింది ఏంటంటే ఆమె ఆత్మహత్య చేసుకుందని. అది పోలీస్ స్టేషన్లో కూడా అలాగనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత వారు అఫీషియల్స్కి కూడా అదే ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు అయితే ఏమి తొమ్మిది గంటలకు వచ్చారు. అలాగే వాళ్ళ అఫీషియల్స్ కూడా తొమ్మిదిన్నరకు వచ్చారు. హైయర్ అఫీషియల్స్ పదకొండున్నరకు వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పదకొండున్నర సమయంలో హాస్పిటల్కి వచ్చారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులకి నేరస్థలం అయితే ఏందో అమ్మాయి బాడీని కానీ అమ్మాయి నేరస్థలం కానీ తీసుకెళ్ళే తల్లిదండ్రుల్ని బయట ఉంచారు. ఎందుకు ఉంచారు అనే విషయాన్ని ఆ అధికారికే తెలియాలి. ఉంచింది కాకుండా ఒకటిన్నరకి వాళ్ళకి లోపలికి పర్మిషన్ ఇస్తారు తల్లిదండ్రులకి. తల్లిదండ్రులు అక్కడ ఉన్న సీన్ ఆఫ్ అఫెన్స్ చూసి అది ఆత్మహత్య కాదు, హత్య, అది గ్యాంగ్ రేప్ జరిగింది నా బిడ్డ పైన అని ఒక నిర్ధారణకు వచ్చినాక అధికారులు పోస్ట్ మార్టం చెప్పారంటే అట్లా కుదరదు, ఎడిషన్లు మేజిస్ట్రేట్ ముందు సమక్షంలో చేపించాలి పోస్ట్ మార్టం, అలా అయితేనే ఒప్పుకుంటే దానికి అంగీకరించి పోస్ట్ మార్టం నాలుగున్నర ఐదున్నర మధ్యలో పోస్ట్ మార్టం అయింది. పోస్ట్ మార్టం అయిన తర్వాత అసలు నిజాలు బయటపడ్డాయి. ఆమె అన్ని విధాల అంటే ప్రైవేట్ అవయవాలు మొత్తం మీద గాయమైనాయి. గోర్లు అయితే ఏమి, ఎన్ను ఎన్నుపూస అయితే ఏమి, బ్యాక్ మెడ వెనుక చాలా ఒంటి నిండా గాయాలు ఉన్నాయి. అలాగే స్పెర్మ్ కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని అన్ని ట్యూబ్లో చేస్తున్నారు. ఎంతవరకు నిజం అనేది సిబిఐ ఇన్వెస్టిగేషన్ కాబట్టి మనం దాన్ని ప్రస్తావించొద్దని మా నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఎనిమిదో తారీఖు జరిగితే తెల్లవారుజామున తొమ్మిది ఎటువంటి యాక్షన్ లేదు. పోస్ట్ మార్టం అయినాక పది పదకొండు కూడా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ లేదు. ఆడ తల్లిదండ్రులకు అనుమానం వచ్చి అప్పుడు హైకోర్టును ఆశ్రయిస్తారు. హైకోర్టు ఏం చేస్తుందంటే ప్రీవియస్ ఉన్న జడ్జిమెంట్ ప్రకారం ఇది సిబిఐకి ఇన్వెస్టిగేషన్కి మేము పంపిస్తున్నాం, చేయాలి, ఇక్కడ పోలీసు వాళ్ళు సరైన ఇన్వెస్టిగేషన్ చేయట్లేదని అభిప్రాయానికి వచ్చి గవర్నమెంట్ని చివాట్లు పెట్టి సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసింది. చేసిన అక్కడ సిబిఐకి అనౌన్స్మెంట్ చేసిన తెలిసిన వెంటనే ఇక్కడ హాస్పిటల్పై దాడి జరిగింది. డెబ్బై ఎనభై మంది వచ్చేసి ఏదైతే నేరస్థలం ఉన్నదో అంటే సిడిఎఫ్ అంటే జరిగిన అమ్మాయి ఎక్కడైతే బాడీ ఉన్నదో ఆ బాడీ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా అది మొత్తం కూడా పోలీసు సమక్షంలో ఉంటుంది. దానికి ఒక ట్రయల్ కట్టేసి అందులోకి ఎవరు పోనీరు, ఎవరు రానీరు. కానీ డెబ్బై ఎనభై మంది అక్కడ వేల మంది ఉన్న వాళ్ళ వాళ్ళు చూస్తుండగానే హాస్పిటల్కి వస్తారు, ధ్వంసం చేసిపోతారు. అక్కడ ఎవిడెన్స్ మొత్తం మాయ చేస్తానికి మ్యాక్సిమం ట్రై చేశారు స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన పోలీసులు ఉండంగా.
పోలీస్ దీనికి సంబంధించిన అధికారుల్ని ఎవరైతే ఇక్కడ హెల్త్ మినిస్టర్ ఉందో, హెల్త్ మినిస్టర్ ఎవరు ఇక్కడ? సీఎంఏ health minister. అలాగే హోమ్ మినిస్టర్ ఆమె ఉంది. అక్కడ పోలీస్ వ్యవస్థ లేనే లేదు. ఎందుకంటే ఆమె సమక్షంలో ఉంటుంది కాబట్టి ఆమె ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు. టోటల్గా గవర్నమెంట్ ఫెయిల్యూర్. దీంట్లో క్లియర్గా అర్థమైందంటే ఈ హాస్పిటల్కి సంబంధించినంత వరకు ప్రిన్సిపాల్ ఇంతవరకు సస్పెండ్ చేయలేదు. సస్పెండ్ చేయకుండా నెక్స్ట్ డే తీసుకెళ్ళి ఏరే కాలేజ్ ప్రిన్సిపాల్గా అపాయింట్మెంట్ చేశారు. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటి? ఒక మహిళ రేప్ చేయబడి చచ్చిపోయిందని నీకు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంటే నువ్వు ఎవడో అనామకుడు రేప్ చేసిన శవాంతో సంజయ్ రాయ్ అనే వ్యక్తి, కింద కాపలా ఉండే వ్యక్తి ఎవరు పోలేని ప్లేస్కి వెళ్ళి ఆమె ఎనిమిది ఎనిమిదో తారీఖు మూడు గంటల నుంచి ఆరు గంటల సమయంలో రేప్ చేసి చంపినట్టు నివేదిక ఉన్నది.
ఈ విధంగా ఇన్వెస్టిగేషన్ చేశాము, ఈ విధంగా చేసాము అనేది ఎక్కలేదు. సిపి గారు అంటాడు అసలు ఇది ఏం జరగలేదు, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, త్రీ డేస్ అయినా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అంటాడు. కానీ ఇన్వెస్టిగేషన్ ఏంటి? అక్కడ ఎవిడెన్స్ మొత్తం తూడ్చేసినాక, కడిగేసినాక నువ్వు వచ్చి ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తారు? మీ సమక్షంలో మీ హ్యాండ్ ఓవర్ ఉన్న నేర స్థలాన్ని ధ్వంసం చేసి మాయ చేస్తుంటే మీ ముందు మీరు ఇన్వెస్టిగేషన్ పారదర్శక ఎంతవరకు నమ్మాలి? దయచేసి ఒక మహిళపై జరిగిన దానిని భారతదేశంలో ప్రతి ఒక్కరు ఖండిస్తున్నా కూడా ఇవాళ వరకు ఏ రాజకీయ పార్టీలో ఖండిస్తలే, ఎక్సెప్ట్ బీజేపీ తప్ప. ఎక్కడో ఏదో మతాలు జరిగినప్పుడు ఓహాన్ని ఖండిస్తున్న వ్యక్తులు ఒక అమాయకురాలైన మహిళపై జరిగిన మానభంగం రేపు చేసి చంపిన వ్యక్తికి ఎటువంటి ఖండన కానీ ఎటువంటి ర్యాలీలు కానీ ఎవరు కానీ దాన్ని ఖండించిన పరిస్థితి దీనస్థితిలో రాజకీయ పార్టీలు ఉన్నాయని ఈ పత్రిక ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇవాళ డాక్టర్లు ముందుకు వచ్చి ర్యాలీ తీసి ఆ అమ్మాయికి మేము ఉన్నాం, దేశం మొత్తం డాక్టర్లు మేము బైకాట్ చేస్తామని మనోధైర్యాన్ని తల్లిదండ్రులు ధైర్యం ఇచ్చి ఇవాళ ర్యాలీ తీసిన ఆ డాక్టర్కి సల్యూట్ కూడా మేము చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళకి అండదండగా వాళ్ళు ఎప్పుడు ఏ పోరాటానికైనా మా బారి నుంచి సహాయం కోరితే మేము ఎల్లవేళ వాళ్ళకి అండగా ఉంటామని, ఎక్కడ ఏ సమస్య జరిగినా కూడా మేము ముందుంటామని ఈ విషయంలో. అలాగే మా మేము లాయర్లు కొంతమంది వెళ్ళి అమ్మ యొక్క తల్లిదండ్రులు కలిసి అసలు ఇంకేం జరిగిందని కూడా మేము తెలుసుకోవడానికి ఒక టీంకి వెళ్తున్నాం. అది కూడా మేము ప్రెస్కి ఇస్తాము పోయే ముందు. అలాగే ఈ మేము పోయినప్పుడు కూడా అక్కడ ఉన్న హైకోర్టు సీజన్ కానీ ఇంకో ఉన్నతాధికారులు కలిసి సక్రమంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి సెక్షన్ ప్రకారం వాడికి ఇరవై సంవత్సరాలు పడుతుంది. కానీ మన తెలంగాణలో జరిగింది ఒక ఇన్సిడెంట్ ఉంది, వరంగల్ ఆంధ్రలో జరిగినప్పుడు రాజశేఖర్ టైంలో అది నైతికం కాకుండా చట్టానికి వ్యతిరేకమైనా కూడా ఒక మృగాన్ని అరణ్యం నుంచి పారదోలాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసింది ప్రజలు కూడా ఆమోదించారు.
ప్రజలు ఆమోదించారంటే చట్టానికి లోబడే వాళ్ళు చేసినట్టుగా భావించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది చట్ట వ్యతిరేక పనైనా కూడా, మానవ హక్కుల ఉల్లంఘనైనా కూడా వాడు చేసే మృగాన్ని వదిలేస్తే ఇంకెంతమందిని చంపుకుంటూ పోతున్నారని ఆలోచించి అప్పుడు గవర్నమెంట్ చర్య తీసుకున్నారు. అది దాన్ని మేము సమర్థిస్తే, కానీ ఆ మృగాల్ని వేటాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీంట్లో కూడా ఎవరైతే దీంట్లో ప్రభుత్వ అధికారులు ఉన్నా సరే, ఎంత అధికారులు ఉన్నా సరే, ఎవరున్నా సరే వాళ్ళని ప్రజల ముందు తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో నిర్దోషాలు చూపించి తగిన శిక్ష వేయాలని దానికి న్యాయ సంఘాన్ని కూడా మేము కూడగడుతున్నాం. తెలంగాణ స్టేట్ ఫెడరేషన్లో కూడా మేము ఇది డిస్కషన్ చేస్తున్నాం. ఇది ఖమ్మంలో ఫస్ట్ ఇంతవరకు ఇండియాలో ఎక్కడ జరగలే. ఖమ్మంలో మేము బారు బారు ముందుకు వచ్చి మేము వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించిన వరకు మా మిత్రులు దిలీప్ గారు, వెంకట వెంకట గుప్తా గారు, పసువేర్ సింగ్ గారు, మా సెక్రటరీ గారు వస్తాడు, చిత్రలింకు వెంకటేశ్వర గారు ఆల్ ఇండియా సెక్రటరీ సార్ వాళ్ళు కూడా వస్తారు. కానీ ఈ టైంలో రాలేక సందర్భంగా వాళ్ళు రాలేకపోయారు. ఈ ఈ చర్యని పత్రిక వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ కూడా చాలా ముందుకు తీసుకెళ్ళాయి. వాళ్ళని అభినందిస్తున్నాను నేను. ఎప్పుడు స్వతంత్రం రాకముందు స్వతంత్రం కోసం పత్రికలే ముందుండి నడిపించాయి. ఈరోజు ఈ కేసును కూడా పత్రికలే ముందు నడిపిస్తున్నాయి. వాళ్ళకి ఈ పత్రిక ముఖంగా సల్యూట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళ యొక్క నియమ నిబద్ధతలను కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉందని ఈ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ర్యాలీ కూడా తీద్దాం అనుకుంటున్నాం. సోమవారం మా ఎగ్జిక్యూటివ్లో తీర్మానం చేసి ర్యాలీ కూడా తీస్తాము. డా అమ్మ ఎవరైతే బాధ్యురాలు ఉందో ఆ బాధ్యురాలు సంఘీభావంగా డాక్టర్కి డాక్టర్లకి సంఘీభావంగా మేము కూడా లాయర్లము ర్యాలీ తీసి అమ్మాయికి ఆత్మశాంతి కలిగే విధంగా మేము ప్రార్థిస్తున్నాము. ముందుగా అమ్మాయిని అమ్మాయికి సరైన న్యాయం చేకూర్చాలని, అమ్మాయి ఏదైతే ఆశయం కోసం ఇది అవినీతి, అది పెద్ద ఆఫీసర్ తీసుకెళ్ళాలి దీని గురించి అని ఏదైతే ఉందో దానిపై హాస్పిటల్ సీజ్ చేసి సమగ్రమైన హాస్పిటల్పై సమగ్రమైన నా విచారణ జరిపించి చర్య తీసుకోవాలి. ఆ ప్రిన్సిపాల్ని కూడా ఇన్వెస్టిగేషన్ ఉన్న the accused చూపించాలి. ఎందుకంటున్నా అంటే ప్రిన్సిపాల్ తెలియకుండా ఎవరు పైకి పోరు రారు. సీసీ కెమెరాలు ఉంటాయి, అన్ని పకడ్బందీ ఉన్న హాస్పిటల్ని వాడు మూడింటికి పోయి అమ్మాయిని రేప్ చేసి సత్యం శవాన్ని రేప్ చేసిన సైకోని సమర్థిస్తూ ఇవాళ సమర్థిస్తున్నారంటే ఈ ప్రిన్సిపాల్ని ట్రాన్స్ఫర్ చేసే విధానం కూడా గవర్నమెంట్ అతి నీచమైన చర్యగా నేను భావిస్తున్నాను. అలాగే మమతా బెనర్జీ ఆమె ఒక మహిళ ఉండి తల్లి స్థానం నుండి కాపాడాల్సిన తల్లి ఇవాళ బజార్ ఎక్కి ఆమె తప్పు, ఒక బాధ్యురాలు తప్పు అని చెప్పేసి ఒక ర్యాలీ తీయడం కూడా అవహేళనని, అసమర్థతని, ఆమె ఆ సీఎం పదవికి తగదని, వీలుంటే నువ్వు రాజీనామా రాజీనామా చేసి నీ యొక్క నిజాయితీని ప్రూవ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత కూడా మమతా బెనర్జీపై ఉందని నేను ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ పత్రిక సమావేశానికి వచ్చిన మిత్రులు ప్లస్ నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన నా ఈసీ బాడీ, ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా నేను కుదరదు తెలుస్తున్నాను. ఈ విధంగా పత్రిక ద్వారా నేను డాక్టర్స్ కానీ మా న్యాయవాద వృత్తిలో ఉన్న ప్రతి ఒక్క బార్ ప్రెసిడెంట్ కానీ మీరందరూ ముందుకు రావాలి. ఈ సమస్యను మనం ముందుకు తీసుకెళ్ళాలి, మన భుజం మీద వేసుకోవాలి. ఇక్కడ లాయర్ల మీద జరిగే సమస్యను కూడా మనం ఇవాళ ఖండిస్తున్నాం, బైకాట్ చేస్తున్నాం. ఇసుంటి కామన్ మ్యాన్ అంటే ఇసుంటి డాక్టర్లు మ్యాన్ డాక్టర్ జరిగేది కామన్ మ్యాన్ జరిగినా కూడా అది వ్యవస్థలో జరిగే ప్రతి ఒక్క అన్యాయాన్ని ఖండిస్తానికి మనం ముందు రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం.
అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు వెంకటేశ్వరరావు గుప్తా. నేను న్యాయవాద పరిషత్ జిల్లా సెక్రటరీని. ఈ మన మా జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు నేరెళ్ళ శ్రీనివాసరావు గారు చెప్పిన ప్రతి విషయం కూడా చాలా చక్కగా వివరించారు. దీనికి తోడు నేను గత కొంతకాలంగా మన తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదులపై పోలీసుల ద్వారా జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, దాడులు ఈ విషయం పత్రికాముఖంగా అందరికీ తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. గత కొంతకాలంగా గతంలో పోలీసులు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక న్యాయవాదుల దంపతులని అత్యంత ఘోరంగా పొలిటికల్గా ఉన్న రైవలరీ తోటి ఘోరంగా చంపడం జరిగింది. ఆ తర్వాత ఈ తెలంగాణ గవర్నమెంట్లో రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత మరి పోలీసులలో ఏ మార్పు వచ్చిందో తెలియదు, కానీ న్యాయవాదులపై అన్యాయంగా అక్రమంగా ఇళ్ల మీద, ఆఫీసుల మీద దాడి చేసి వాళ్ళు కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా జరుగుతున్న ఇన్సిడెంట్ చూస్తే జనగామలో ఒక ఇద్దరు న్యాయవాద దంపతులు ఒక పోలీస్ కేసు విషయంలో పోలీసులతోటి మాట్లాడడానికి పోతే అక్కడ పోలీస్ స్టేషన్ ఆవరణలోనే వారిద్దరి మీద దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల, కొన్ని చోట్ల కోర్టు ఆర్డర్ తీసుకొని, సిరిసిల్లలో కోర్టు ఆర్డర్ తీసుకొని కోర్టు సంబంధించిన న్యాయ క్లర్కు, అడ్వకేట్ కమిషనరు, అడ్వకేట్లు వెళ్తే వాళ్ళ మీద కూడా దాడి చేయడం జరిగింది. అట్లే నిన్న కూకట్పల్లి బార్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ఒక న్యాయవాది ఇంటికి పోలీసులు వచ్చి తలుపు కొట్టడం జరిగింది. తలుపు తీయడం కొంచెం లేట్ అయిందని చెప్పి ఆ తలుపు వాళ్ళు వచ్చి అది కామన్ ఒక ఐదారుగురు ఉండే ఇల్లు ఉండే ఇల్లు అది సముదాయం అని అక్కడ అతను వచ్చి తలుపు తీయడం లేట్ అయిందని చెప్పి వచ్చి న్యాయవాదిని చెప్తున్నా కానీ వినకుండా న్యాయవాదిని బనీను లుంగి మీద పోలీస్ జీపుకి ఎక్కించి తీసుకుపోయి కొడితే చెయ్యి ఫ్రాక్చర్ కూడా అయింది. కాబట్టి ఇటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వము, పోలీసులు, డీజీపీ గారు సత్వరంగా దాన్ని దాని మీద చర్య తీసుకొని పోలీసులకి ఎవరైనా తప్పు చేస్తే శిక్షించాలా, చట్టపరంగా శిక్షించాలా. కానీ దాడి చేయడం అనేది, అన్యాయంగా అక్రమంగా కొట్టడం అనేది చాలా తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ పోలీసులు సత్వరమే చర్య తీసుకోవాలని చెప్పి, మరెప్పుడు కూడా ఇటువంటి చర్యలు జరగకుండా చూడాలని చెప్పి పోలీసు ఉన్నతాధికారులని కోరుకుంటున్నాను. దానికి సంబంధించిన బాధ్యులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని న్యాయవాదుల రక్షణ కోసం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లుని అతి త్వరగా పాస్ చేయాలని చెప్పి ఆల్రెడీ మధ్యప్రదేశ్, రాజస్థాను, తర్వాత కర్ణాటక కొన్ని రాష్ట్రాల్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లు ఉన్నది. ఆ అటువంటి బిల్లుని తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టి తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదుల రక్షణకు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇటువంటి దాడులకు, అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడుతున్న పోలీసులపై ఉన్నతాధికారులు తీవ్రమైన చర్య తీసుకొని ఇంకొకసారి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
పత్రికా మిత్రులకు, ఈ సమావేశానికి ఖమ్మం బార్ అసోసియేషన్ నుంచి హాజరైన మా మిత్రులకు మరియు బార్ ప్రెసిడెంట్, ఈసీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ, అంటే ఈ భారతదేశంలో మహిళకి స్వతంత్రం ఎక్కడ వచ్చినట్టు? ఒకటి, మనుషులు మన మన ప్రాణాలను కాపాడవలసిన వైద్యురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రకంగా ఏ హాస్పిటల్లో మాత్రం పనిచేయగలరు? అంటే ఇటువంటి హేయమైన చర్య, దుశ్చర్య, అంటే ఎంత దారుణమైన సమాజం సమాజంలో బతుకుతున్నామో మనం ఒక్కసారి ఆలోచించండి. ఇటు గవర్నమెంట్లు కానీ, ఇటు ప్రభుత్వాలు కానీ, ఇటు మహిళా సంఘాలు కానీ, ప్రజలు కానీ పెద్ద ఎత్తున స్పందించి తక్షణమే ఈ ఈ బాధితురాలకి ఎవరైతే విక్టిమ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఆర్థికంగా కానీ అన్ని విధాలు కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఒక స్పెషల్ కోర్టుని ఈవిడ గారి కోసం, ఎవరైతే విక్టిమ్ చనిపోయిందో ఆ కేసు కోసం ఒక స్పెషల్ కోర్టుని పెట్టి విత్ ఇన్ త్రీ మంత్స్లో కనుక దీని మీద ఒక తీర్పు వచ్చి నిందితులకు కఠిన శిక్ష పడేటట్టు చేసి ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా, మహిళలపై అత్యాచారాలు ఇటువంటి జరగకుండా, అంటే వాళ్ళని ఇటువంటి అత్యాచారాలు జరిగితే విత్ ఇన్ మూడు నెలల్లో శిక్షలు పడతాయన్న ఉద్దేశం కూడా ప్రజల్లో కలిగించు కలిగిస్తూ వైద్యురాలైనా, డాక్టర్లైనా, మహిళలైనా ఎవరైనా సరే వాళ్ళందరినీ వాళ్ళందరికీ కావాల్సిన సెక్యూరిటీ ప్రొవైడ్ చేసుకుంటూ, ఇది గవర్నమెంట్ అక్కడ కోల్కతా గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ విఫలమైందిగా మేము భావిస్తున్నాం. ఎందుకు అనేసి అంటే అక్కడ జరిగిన సంఘటనలు ఏదైతే ఉన్నాయో, సంఘటన దుశ్చర్య ఏదైతే జరిగిందో అక్కడ ఉన్న సాక్ష్యాలు కానీ వాటిని కానీ తారుమారు చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయినాయి అనేసి అంటే ఒక వైద్యురాలి కంటే ప్రజాసేవ చేసే వైద్యురాలకే ఈ సమాజంలో ఇటువంటి జరిగితే ఇంకా ఎవరు మాత్రం స్పందించి దీని మీద ముందుకు వస్తారు? కాబట్టి ఈ కేసులో వీలైనంత త్వరగా బాధితులకి న్యాయం జరగాలని, అలాగే ప్రభుత్వం తరఫున వాళ్ళకి అన్ని విధాలా వాళ్ళని ఆదుకోవాలని మా ఖమ్మం బార్ అసోసియేషన్ తరఫు నుంచి మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను స్ట్రైట్గా విషయంలోకి వస్తాను. ఇది చాలా హేయనీయమైంది, అసహ్యకరమైన సంఘటన. ప్రొఫెషనల్లీ ఆమె డాక్టరా లేకపోతే లాయరా అది అంతా నేను చూడట్లేదు. First she is a women. ఎందుకు ఒక స్త్రీని ఆడవాళ్ళల్లో ఆడతనమే కనిపిస్తుంది అనేది అర్థం కావట్లేదు. ఆ చేసిన వాళ్ళు ఆ జన్మ ఎత్తడానికి ఆ తల్లి గర్భం నుంచే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఎందుకు గుర్తు రావట్లేదు? అసలు ఎందుకు ఇవి ఇన్సిడెంట్స్ రెగ్యులర్లీ జరిగిపోతున్నాయి, చట్టాలు వస్తున్నాయి, అన్ని చేస్తున్నారు. ఒక దిశ, నిర్భయ, తర్వాత ఇది నెక్స్ట్ ఇంకోటి. దీనికి అందరిలో మార్పు రావాలా లేకపోతే వ్యవస్థలోనా? నాకు తెలిసి యాజ్ ఏ అడ్వకేట్గా వాళ్ళకి వెంటనే శిక్ష పడాలి. వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి వెంటనే వాళ్ళకి డెత్, లైఫ్ పనిష్మెంట్ ఇస్తే కానీ ఇలాంటివి పునరావృతం అవ్వవు. మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. కోర్టులో కూడా ఈసీ తరఫున కానివ్వండి, బార్ అసోసియేషన్ నుంచి మేము దీన్ని ఖండించాము. ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు ఏవైనా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అడ్వకేట్స్ అందరూ ఖండించడం జరుగుతుంది. ఏం డిలే అవ్వలేదు. కాకపోతే ఇది విషయం ప్రెస్ వాళ్ళు వాళ్ళు చేసుకోలేదనుకుంటా, I think so. ఇది అక్కడి ప్రభుత్వం యొక్క చేతగానితనం కూడా. ఎందుకు సెక్యూరిటీ లేదు? ఎందుకు వాళ్ళు పని చేసే దగ్గర వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోలేని పరిస్థితి ఏంటి? అసలు అంత దరిద్రం ఏంటి? ఇంకెక్కడ ఉంటారు? కాలేజీకి వెళ్తే భయం, ఏదైనా సరదాగా సినిమాకి వెళ్దామంటే ఆడపిల్లలకి రిస్ట్రిక్షన్, ఎక్కడికి పోదామన్నా భయమేనా? ఎక్కడ ఇంక వర్క్ ప్లేస్లో కూడా భద్రత లేకపోతే బ్రతకలేరు ఇక లేడీస్ ఇక ఎక్కడైనా సరే. కాబట్టి ఇది చాలా అసహ్యకరమైన సంఘటన. ఇది వాళ్ళు వాళ్ళ పేరెంట్ని, నేను ఎస్పెషల్లీ వాళ్ళ అమ్మని గుర్తు తెచ్చుకోవాలి. వాళ్ళు వాళ్ళకు కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఇలాంటి పునరావృతం కాకుండా వెంటనే నెసెసరీ యాక్షన్స్ తీసుకొని శిక్ష పడేలా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.